ఇప్పుడు యేసుప్రభు వారు పరలోక రాజ్యం వెళ్ళిపోయిన తర్వాత ఈ లోకంలోని మరి తన యొక్క సంఘమును కాయడానికి ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి లోకానికి ఆయన పంపించారు. కాబట్టి గమనించిన దేవుని పిల్లలారా, మనం చూసినట్లయితే ఈ పరిశుద్ధాత్మ వచ్చి మనం ఏం చేస్తారంటే గమనించినట్లయితే వచ్చిన ఈ పరిశుద్ధాత్మ దేవుడు ప్రభు యేసుక్రీస్తు ఇక్కడ లేరు కాబట్టి, ఆయన తండ్రి వద్ద ఉన్నాడు కాబట్టి ఈ లోకంలో విశ్వాసం బలపరచడానికి ఎలాగా ఏ రీతిగా చూసినట్లయితే ఆ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఏం చేస్తుందో తెలుసా, సంఘమును కాస్తూనే ఉన్నాడు. అంటే అందులో చూస్తే అపోస్తలుల కార్యము 20 అధ్యాయము 28వ వచనం చూసినట్లయితే కనుక మాట వ్రాయబడి ఉంది. సంఘమును దేవుడు తన స్వరక్తం ఇచ్చి, గమనించండి దేవుని పిల్లారా, అపోస్తలుల కార్యము 20 అధ్యాయము 28వ వచనం చూసినట్లయితే దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును కాయడానికి పరిశుద్ధాత్మను అని చెప్పేసి కావలిగా ఉంచినట్లు వ్రాయబడినట్లు చూస్తున్నాం. అంటే ఇప్పుడు ఈ మాట చూసినట్లయితే సంఘమును కాయడానికి ఇప్పుడు